ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో వచ్చే కార్తీక అమావాస్య రోజున చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. శివుడికి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళు నెల రోజులు మొత్తం పూజ ఎంత ముఖ్యమో అలాగే చివరి వచ్చే అమావాస్య రోజు కూడా అంతే విశేషమైనది. అంతటి గొప్ప శక్తి ఈ అమావాస్యకు ఉంది. ప్రతి ఇంట్లో కూడా అమావాస్య రోజున నియమాలు అలాగే పద్ధతులు పాటించాలి. ఇప్పుడు ఈ పద్ధతులు ఏంటో మనం తెలుసుకుందాం. ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మీరు దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అలాగే పేదలకు సహాయం చేసి వారికి మీకు ఉన్న దాంట్లో అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. అదేవిధంగా మీరు తోచినంత సహాయం చేస్తే మీకు ఎంతో మేలు జరుగుతుంది. అది కూడా పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో లక్ష్మీ పూజ చేస్తే కూడా ఎంతో మంచిది. లక్ష్మీ పూజకు ఎంతో శక్తి ఇస్తుంది. మీరు లక్ష్మీదేవి పూజలో ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ రోజు మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేయడం చాలా పవిత్రం.
అలాగే కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో శక్తి ఉంటుంది. మీరు ఈ అమావాస్య రోజున కార్తీక మాసం మొత్తం ఎలాంటి పూజలు చేయకపోయినా కనీసం ఈ చివరి అమావాస్య రోజైనా మీరు చేయవలసిన పూజలు, విధానాలు, అలాగే పాటించవలసిన నియమాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
మన హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మాసం ఏది అంటే అది కార్తీక మాసమే. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివుడి అనుగ్రహం తప్పకుండా మీ కుటుంబంపై ఉంటుంది. మీరు భక్తితో శివయ్యను పూజిస్తే అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే కార్తీక మాసం నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్య తిథితో ముగుస్తుంది. ఈ పవిత్ర మాసంలో శివుడు, విష్ణువులను ఒకేసారి పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ ముఖ్యంగా ఈ దానాలు, ధర్మాలు మరింత ఫలప్రదంగా ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున మీ పెద్దలకు అంటే మీ పూర్వీకులకు ఇంట్లో పూజించడం, వారికి ప్రార్థన చేయడం చాలా ముఖ్యం. పితృదేవతలను పూజించడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజున ఇంటిని శుభ్రం చేయడం వల్ల, దీప పూజ చేయడం వల్ల కూడా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి.
అంతటి శక్తి అమావాస్య పూజకి ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజున పూజలు చేస్తే ఇంట్లో దుష్టశక్తులన్నీ తొలగిపోతాయని, అలాగే జాతక దోషాలున్న పోతాయని అంటారు. దీపారాధన చేయలేని వారు ఏం చేయాలి? కొన్ని రోజులు లేదా కార్తీక మాసం మొత్తం దీప ఆరాధన చేయలేని భక్తులు నిరాశ పడాల్సిన అవసరం లేదు. పూర్తి ప్రయోజనాన్ని అమావాస్య చివరి రోజున అన్ని పూజలు చేసుకోవచ్చు. ఇలా దేవుడికి క్షమాపణ కోరుతూ నెల మొత్తం చేయలేకపోయాను కనుక ఈ ఆర్థిక అమావాస్య రోజున చేయడం ప్రారంభించాను అని చెప్పుకొని మీరు ముందుగా ఒక నెల మొత్తం దీప పూజ చేయలేకపోయినందుకు శివుడికి క్షమాపణ చెప్పుకోవాలి. అలాగే సంకల్పంతో దీపారాధన, వీలైనన్ని ఎక్కువ దీపాలు నూనె లేదా నెయ్యితో ఆ రోజు వెలిగించడానికి ట్రై చేయండి. అమావాస్య రోజున ఇంటి ముందు పూజ మండపంలో దీపం వెలిగించి సంకల్పం చెప్ చెప్పండి. దీని ద్వారా నెల మొత్తం దీపం వెలిగించినంత పుణ్యం మీకు లభిస్తుంది. స్నానం మరియు దానాలు. సమీపంలోని నది లేదా చెరువులో పవిత్ర స్నానం చేయాలి లేదా ఇంట్లో చేయాలి. అలాగే మీకు నదీ తీరంలో ఉన్న దీపాలు వదిలేయాలి. ఆ రోజు చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర అని అమావాస్య రోజున మీరు వీలైనన్నిసార్లు చెప్పుకుంటూ స్వామిని తలుచుకుంటూ పూజ పూర్తి చేయండి.